Boppai Laddu కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. బొప్పాయి తురుము 1 కప్పు, పంచదార 1 కప్పు, బాదం పొడి 3 టేబుల్ స్పూన్లు, జీడిపప్పు కొద్దిగా, ఎండు కొబ్బరి పొడి 2 టేబుల్ స్పూన్లు, మినప్పప్పు 1 కప్పు, యాలకులు కొద్దిగా, నెయ్యి అరకప్పు.
కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. ఫస్ట్
ఇప్పుడు అది బాగా అంటే ఎలా డ్రైగా వేయించేయాలా లేకపోతే మామూలుగానా?
కొంచెం జస్ట్ పచ్చి పచ్చి వాసన పోయే వరకు కొంచెం వేయించి.
సో ఇది కొంచెం ఫ్రై చేస్తూ ఉండాలా?
అవునండి, ఫ్రై అయిపోయింది.
ఓకే. సో మినపప్పు ఏంటి పౌడర్ చేసేసారా?
పౌడర్ చేసానండి. షుగర్ పౌడర్ చేశాను, బాదం పౌడర్ చేశాను, కొబ్బరి.
ఎండు కొబ్బరి కూడా కొద్దిగా పౌడర్ చేసి పెట్టేసుకోవాలి ఫ్రై చేసుకొని.
ఇంకా ఆపేసుకుందామండి.
సరిపోతుందా?
సరిపోతుంది. కొంచెం కూల్ అయినాక అన్ని పౌడర్స్ వేసి లడ్డు కట్టేయడం.
అంతేనా? ఇప్పుడు చుట్టుకునేటప్పుడు నెయ్యి వేసి లడ్డు చుట్టేసి
కట్టేయడం అంతే. ఇది బౌల్లోకి తీసుకుందామండి. పప్పాయి తురుము, పౌడర్స్ అన్నీ వేసేసి అంతే అండి.
కలిపేసుకోవటమేనా?
మినపప్పు పొడి, షుగర్ పౌడర్. ఇప్పుడు నెయ్యి వేస్తున్నానండి. కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను. కొంచెం బాదం పొడి, నెయ్యితో బాల్స్ చేయడమే.
ఓకే ఓకే, ఇంకా చుట్టుకోవడానికి అంతా నెయ్యి అనమాట.
నెయ్యి అండి. బాగా మిక్స్ చేసేసి బాల్స్ చేసేస్తే అయిపోతుంది.
ఓకే, మనకి ఇవి కొంచెం ఆరితే కొద్దిగా గట్టి పడతాయా?
అవునండి, లడ్డు రెడీ అయిందండి. గార్నిష్ చేసుకుందాం కాజుతో.
ఓకే, ఆ ప్లేట్ కూడా ఇచ్చేసాను. అక్కడ కాజు, ఇక్కడ బాదమా?
అంతే అండి.
Very good. Okay ఓకేనండి, మొత్తానికి బొప్పాయి లడ్డూలు కూడా రెడీ అయిపోయాయి.